Silent, silent.
Nandamuri Balakrishna గారి 65వ పుట్టినరోజు సందర్భంగా బిందెల కాలనీలో రత్నమోహన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బర్త్డే చేయడం జరిగింది. ముఖ్యంగా బాలకృష్ణ గారికి పద్మవిభూషణ్ అవార్డు రావడంతో, భారతరత్నం గుర్తించి అవార్డు ఇవ్వడంతో ఆయనని కళాకారుడుగా రత్నమోహన్ గారు మండల కళాకారుడుగా ఆయన ఆనందం వెలుబుచ్చుతూ ఈరోజు కేక్ కట్ చేసి అలాగే డ్రామా కూడా వేయడం జరిగింది. బాలకృష్ణ గారికి ఇలాగే ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ సేవా కార్యక్రమంలో అయితేనేమి, ముఖ్యంగా హిందూపూర్ నియోజకవర్గానికి అయితేనేమి, రాష్ట్రానికి అయితేనేమి ఆయన అన్ని విధాలుగా సేవలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
కథానాయకుడు, ప్రజానాయకుడు, సమాజ సేవకుడు నటసింహ నందమూరి బాలకృష్ణ గారి 65వ జన్మదిన సందర్భంగా ఆయనకు ప్రత్యేకంగా మా అనంతపురం రూరల్ మండలం నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆయన కథానాయకుడుగా తెలుగు కళామ తల్లి ముద్దుబిడ్డగా ఎన్నో పౌరాణిక, జానపద, అలాగే ఎన్నో పాత్రలు అభినయంతో అలరించి మమ్మల్ని ఈ విధంగా ముందుకు సాగుతూ, అదేవిధంగా ప్రజానాయకుడుగా, హిందూపురం శాసనసభ్యులుగా హిందూపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తూ, అదేవిధంగా సమాజ సేవకుడుగా బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్గా ఎంతోమంది పేదలకు ఉచితంగా క్యాన్సర్కు చికిత్సను అందిస్తూ, ఈ రోజున ఆయనను భారత ప్రభుత్వం గుర్తించి పద్మభూషణ్ అవార్డును అందించింది. ఈ సందర్భంగా ఆయనకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున ఆయన 65వ జన్మదినం సందర్భంగా మా అనంతపురం రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ సాంస్కృతిక విభాగం అధ్యక్షులు దేవరకొండ రత్నమోహన్ అన్న గారు బాలకృష్ణ గారి జన్మదినం సందర్భంగా ఈ రోజున కేక్ కటింగ్ ఏర్పాటు చేసి అల్పాహార విందు ఏర్పాటు చేశారు. అనంతరం ఈ రోజున ఆయన నాటక ప్రదర్శన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు ప్రత్యేకంగా మా బాలకృష్ణ అభిమాన సంఘం నుంచి అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, బాలకృష్ణ గారు ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని, ఆయనకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, ఇదే విధంగా మమ్మల్ని అలరింపజేస్తూ మరెన్నో చిత్రాలు తీయాలని కోరుకుంటున్నాను. జై బాలయ్య.
అట్లే ఉంది.
ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న మన హిందూపుర శాసనసభ్యులు నటసింహ పద్మశ్రీ నందమూరి బాలకృష్ణ గారి బాలకృష్ణ జన్మదిన శుభ సందర్భముగా నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో వీరు ఎంతో ఉన్నత పదవులు చేపట్టాలని, ప్రజలకు చేకూరాలని అదే మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఇలాంటి పుట్టినరోజులు వేడుకలు నిండు నూరేళ్ళు జరుపుకోవాలని నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఘన విజయాలు సాధించిన మన నందమూరి బాలకృష్ణ గారికి మరి ఒక్కసారి నా హృదయ శుభాకాంక్షలు తెలుపుతూ మరి
అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ నందమూరి బాలకృష్ణ గారి 65వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విద్యారణ్య నగర్లో మన రత్నమూలన్ని గారు బాలకృష్ణ గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే మన నందమూరి బాలకృష్ణ గారు ఇలాగే ఇంకా పుట్టినరోజు జరుపుకొని ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వాళ్ళ ఫ్యామిలీతో ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నందమూరి తారక రామారావు గారి తనయుడుగా కాకుండా తన వంతు తన శక్తితో ఎదిగి ఎన్నో విజయాలు అందించుకున్నాడు. అదేవిధంగా అటు నటవారసత్వంగా కాకుండా రాజకీయ పరంగా కాకుండా అన్ని విధాలు కూడా ముందుంటూ ఆయన రాజకీయంగా కాకుండా చలనచిత్ర రంగంలో పద్మభూషణ్ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన నటనకి మన భారతదేశము పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం చాలా సంతోష విషయం. అలాగే మనం కూడా ఆయన ఆ ఆశయాలను మనమందరం కూడా కొనసాగించుకుంటూ ముందుకు పోవాలని కోరుకుంటూ రత్నమౌళి గారు అన్నగారు ఈరోజు కేక్ కట్ చేసి అలాగే అన్నదాన కార్యక్రమం చేపట్టాడు. అదేవిధంగా పౌరాణిక చిత్రం నాటకం కూడా మన రత్నమౌళి గారు చేస్తున్నారు. ఈ నాటకానికి అందరూ కూడా ప్రదర్శించి అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై జై బాలయ్య, జై జై బాలయ్య. మా చమత్కారుడు కళాకారుడు.
నిదానంగా రాప భాష పరిగెత్తి.